హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అంతా మెత్తన ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి చిన్నపిల్లలకు పాయింట్లు. చిన్నపిల్లలకి ఇది మ్యాక్సిమం 5 ఏళ్ళ బాబుకి వస్తుంది పాయింట్. ఇట్లా వస్తుంది, బాగా మెత్తగా ఉంటుంది పాయింట్. 5 సంవత్సరాలు 6 ఏళ్ళ బాబు వరకైనా వేయచ్చు. ఇట్లా మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసి కింద రిబ్ వస్తుంది, పిల్లోనికి ఆడుకునేటప్పుడు ఇట్లా ఖర్చుకొని ఉంటుంది. లూజ్ లూజ్గా అయితే ఏముండదు, ఇట్లా వస్తుంది. 6 ఏళ్ళ బాబు వరకు వస్తాయి, ఇట్లా వస్తుంది. 6 ఏళ్ళ బాబు వరకు ఓన్లీ పాయింట్. ఈ ఓన్లీ ఉత్త సపరేట్ పాయింట్లు మాత్రమే, దీనిలో టీ షర్ట్లు కలిపి రావు, ఓన్లీ పాయింట్లు మాత్రమే. ఇట్లా ఇట్లా వస్తుంది పాయింట్. ఇవి వచ్చేసి 5 సంవత్సరాల బాబుకు 100కి 3. ఇవి వచ్చేసి 5 సంవత్సరాల బాబుకు 100కి 3 వస్తాయి. ఇట్లా వస్తుంది పాయింట్. ఓన్లీ ఉత్త పాయింట్ మాత్రమే. క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది, ఇట్లా మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. ఇట్లా దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా ఉన్నాయి. 5 సంవత్సరాలు, 5 ఏండ్లు, 4 ఏండ్లు, పెద్దగా ఉండే కొంచెం లావు ఉండే పిల్లల కల్లా ఇట్లా 4 ఏండ్ల పిల్లోనికి ఇట్లా వస్తాయి. ఇవి వచ్చేసి 100కి 3 ఇవ్వచ్చు. ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ colour, red colour, biscuit colour, వచ్చేసి బ్లాక్ కలరు, ఇది కూడా రెడ్డే, ఇది కూడా సేమ్ బ్లాకే. ఈ వరుసలో ఓన్లీ 2 కలర్లు 3 కలర్లు మాత్రమే ఉన్నాయి. ఇట్లా వస్తాయి. ఇవి వచ్చేసి 100కి 3. 5 6 ఏళ్ళ బాబుకి బేచ్. ఓన్లీ పాయింట్లు మాత్రమే ఇవి, ఓన్లీ పాయింట్లు మాత్రమే. దీనిలోకి వచ్చేసి టీ షర్ట్లు అయితే రావు. టీ షర్ట్లు సపరేటు, పాయింట్లు సపరేట్. ఇవి ఓన్లీ ఉత్త సపరేట్ పాయింట్లు మాత్రమే. 5-6 ఏళ్ళ బాబుకి వేయచ్చు. దీంట్లో ఇంకా కొన్ని కలర్లు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇట్లా ఈ కలర్ వస్తాయి కదా చూడండి. ఎల్లో కలర్ పాయింట్ 5 ఏళ్ళ బాబుకు. రెడ్ ఉంది, రెడ్ ఉంది, బ్లాక్, ఇది బ్లాక్, ఇది వచ్చేసి నశం కలర్. ఇట్లా నశం కలర్. ఇది సైజ్ వచ్చేసి ఎల్ సైజు, 5-6 ఏళ్ళ బాబు వరకు వేయచ్చు. 100కి 3. దీంట్లో చిన్న సైజు ఉన్నాయి, చిన్న సైజు చూపిస్తా. మ్యాక్సిమం ఎన్ని ఏళ్ళు అంటే సంవత్సరం బాబు నుంచి 2 ఏళ్ళు 3 ఏళ్ళ వరకు వేయచ్చు. ఓన్లీ చిన్న సైజు. అవి వచ్చేసి 100కి 4 వస్తాయి. ఇది ఎస్ నెంబర్ ప్యాకెట్. ఇవి వచ్చేసి 100కి 4, 100కి 4 ఇవ్వచ్చు.
ఇవి కూడా సేమ్ చిన్న పాయింట్లు, అవి పెద్ద పాయింట్లు కదా, వచ్చేసి చిన్న పాయింట్లు ఇవి. 3 ఏళ్ళ బాబుకు సంవత్సరంన్నర, సంవత్సరం కూడా వేసుకోవచ్చు. కొంతమంది పిల్లలు లావుగా ఉంటారు కదా, అట్లా ఇట్లా వస్తాయి చిన్న సైజులు. ఇవి వచ్చేసి 100కి 4. ఇట్లా 100కి 4. దీంట్లో కలర్లు ఈ కలర్ వస్తుంది, సేమ్ బ్లాక్ వస్తుంది, దీంట్లో కూడా సేమ్ రెడ్ వస్తుంది, బ్లూ కలర్. ఇట్లా 100కి 4, 100కి 4 వేయచ్చు. ఎందుకంటే ఇవి చిన్న సైజులు, ఇవి చిన్న సైజులు కాబట్టి 100కి 4 వేయచ్చు. ఇట్లా దీంట్లో ఇంకా కలర్లు ఉన్నాయి చూడండి, చూపిస్తాను. సేమ్ కలర్లే ఉన్నాయి. పెద్ద దాంట్లో ఏం కలర్లు ఉన్నాయో చిన్న దాంట్లో కూడా సేమ్ అదే కలర్లే ఉన్నాయి ప్యాకెట్లు. ఇది కూడా పెద్ద దాంట్లో ఈ కలర్ ఉంది, ఈ చిన్న సైజు బ్లూ ఈ కలర్ వస్తుంది, ఎల్లో లైట్ ఎల్లో ఈ కలర్ వస్తుంది, ఫుల్ ఎల్లో ఇట్లా వస్తుంది. ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, మీకు చిన్నపిల్లలు ఉన్నట్లయితే మీ పిల్లలకు మీకు ఈ పాయింట్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే దీనిలో గురించి రేట్లు కానీ లేకపోతే కానీ అవసరం ఉండి ఎవరికైనా కావాలన్నా కానీ కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను మీకు. ఇట్లా వస్తాయి ఓన్లీ ఉత్త పాయింట్లు మాత్రమే ఇవి. దీనిలో మీదకి డైర్లు, చిన్నపిల్లలకు డైర్లు చూపించమనే డైర్లు ఉన్నాయి. ఇవి వచ్చేసి డైర్లు, రోబో డైర్లు ఇవి. 100కి 5, 100కి 5 ఇవ్వచ్చు ఇవి. 100కి 5 రోబో డైర్లు. ఇవి కూడా సేమ్ సైజుల ప్రకారంగా ఉంటాయి. చిన్న 60, 60, 70, 65 మూడు సైజులు ఉంటాయి. ఇట్లా వస్తాయి. ఇవి వచ్చేసి సంవత్సరం 2 ఏళ్ళ పిల్లని వరకు వేయచ్చు, 2 ఏళ్ళ పిల్లని వరకు వేయచ్చు. 100కి 5. బాగా మెత్తగా ఉంటుంది క్లాత్. క్లాత్ వచ్చేసి బాగా మెత్తగా ఉంటుంది, క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది. 100కి 5. వచ్చేసి నశం కలర్, ఇట్లా ఈ కలర్ వస్తుంది. బాగా మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు, ఇట్లా ఉంటుంది. ఇది కాటన్ వే, కాటన్ బట్ట, బాగా మెత్తగా ఉంటుంది పిల్లలకి. 100కి 5. దీంట్లో కలర్లు కావాలంటే కూడా చాలా దండిగా ఉన్నాయి కలర్లు.
ఇట్లా కలర్లు కావాలనే కలర్లు ఉన్నాయి. మీకు కలర్లు ఇట్లా లైన్స్ లేకుండా ప్లెయిన్ కావాలనే కానీ ప్లెయిన్లోనైనా ఉన్నాయి. ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్లో కూడా ఇస్తా. సేమ్ ఇంత ముందుకు వీడియోలో ప్లెయిన్ చూపించినాను. ఇట్లా లైన్స్ ఇవి 65 సైజు నెంబర్ వచ్చేసి 65 ఇట్లా ఉంటాయి. 100కి 5. చిన్నపిల్లల డయర్లు ఇట్లా ఉంటాయి. దీంట్లోనే పెద్ద పిల్లలకి అంటే మ్యాక్సిమం 3 ఏళ్ళ పిల్లల నుంచి 4 ఏళ్ళు అట్లా వేయచ్చు. 3 ఏళ్ళ పిల్లలకి ఓన్లీ డ్రాయర్లు. ఇవి కూడా సేమ్ అంతే, 100కి 5. 3 ఏళ్ళు 4 ఏళ్ళ వరకు వేయచ్చు. 5 ఏళ్ళ పాపని వరకు కూడా వస్తాయి. పిల్లలు సన్నగా ఉంటే కానీ 5 ఏళ్ళ పిల్లలకి కానీ వస్తాయి. ఇట్లా వస్తాయి. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా చాలా దండిగా ఉన్నాయి. ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తాయి. దీంట్లో కలర్లు కావాలంటే కూడా సేమ్ ఇట్లా వస్తాయి. 100కి 5. ఈ కలరు, ఈ కలర్ మరీ డిఫరెంట్గా ఉంది. ఇట్లా ఈ కలరు, ఈ కలరు, నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు, నెక్స్ట్ వచ్చేసి పింక్ కలరు. ఇట్లా ఇవి 100కి 5 చిన్నపిల్లలవి డాయర్లు. దీంట్లోనే సేమ్ లైన్స్ టైప్ ఇవి కూడా 3 ఏళ్ల పిల్లలకి వస్తాయి. సేమ్ 100కి 5 వస్తాయి. సైజు చూపిస్తాను చూడండి. ఈ సైజు వస్తుంది. 3 ఏళ్ళ పిల్లలకి వేయచ్చు, 3 ఏళ్ళ వరకు వేయచ్చు. ఇవి కూడా సేమ్ 100కి 5. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా చాలా దండిగా ఉన్నాయి. ఇట్లా ప్యాకెట్స్లో దండిగా ఉంటాయి కలర్లు. కలర్లు కావాలన్నా కూడా కలర్లు ఇస్తా ఇట్లా. నెక్స్ట్ వచ్చేసి ఇవి పెద్దవాళ్ళకు, లేడీస్కి డయర్లు. పెద్దవాళ్ళకి ఇవి సైజు వచ్చేసి ఇది 90 సైజు, 90 సైజు, ఇంత పెద్దగా ఉంటుంది. ఇవి వచ్చేసి 100కి 3, లేడీస్కి 100కి 3, 100కి 3 ఇవ్వచ్చు లేడీస్ డయర్లు. దీంట్లో ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, నెక్స్ట్ వచ్చేసి ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, నషం కలరు. కలర్లు కావాలంటే చాలా దండిగా ఉన్నాయి దీంట్లో. ఇదే దాంట్లోనే ఫ్లవర్ టైప్ ఉన్నాయి మళ్ళీ సేమ్. ఇది ఫ్లవర్ టైపు. దీంట్లో కూడా సేమ్ సైజుల ప్రకారంగా ఉంటాయి. 90, 80, 85, 90, 100, మూడు సైజులు ఉంటాయి. ఈ సైజు వచ్చేసి 100 సైజు, పెద్దగా ఉంటాయి. సైజు వచ్చేసి ఇది పెద్దగా ఉంటుంది సైజు. ఇట్లా నడుము ఎంత ఉందో కాళ్ళు కూడా అంత పెద్దగా వస్తాయి. ఇట్లా ఇది వచ్చేసి 100 సైజు కాబట్టి జత 100 రూపాయలు. 80 వేయచ్చు, 90 వేయచ్చు. 80 రూపాయలు వేసుకోండి, జత 80 రూపాయలు. 100 సైజు వచ్చేసి జత 80. ఇట్లా దీనిలో కలర్లు కావాలంటే కూడా కలర్లు కూడా చాలా దండిగా ఉన్నాయి. ఇట్లా ఇట్లా కలర్లు కావాలన్నా కూడా ప్యాకెట్ నిండా ఉన్నాయి కలర్లు. ఇట్లా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు నేను చూపించిన ఐటెంలో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends.